7.5 దశాబ్దాలు గడుస్తున్నప్పటికీ బీసీల యొక్క తరాలు మారుతున్న బీసీల తలరాతలు మారిన సందర్భం లేదు ఇప్పటి వరకు కూడా. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించింది ఈ దేశాన్ని, జనతా పార్టీ కొంతకాలం పరిశీలించింది, అలాగే కొంతకాలం వాజ్పేయి గారు, అలాగే యునైటెడ్ ఫ్రంటు, అలాగే నేషనల్ ఫ్రంటు, అలాగే మళ్ళీ కాంగ్రెసు, ఆ తర్వాత ఇప్పుడు బీజేపీ కేంద్ర ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నాయి. అయినప్పటికీ కూడా దేశవ్యాప్తంగా సుమారుగా 3600 బీసీ కులాలు ఉన్నాయి. ఓబీసీ అని కూడా అంటారు నార్త్ ఇండియాలో అంతా కూడా. మరి గౌరవం పెరగాలి అనే ఉద్దేశంతో ఆనాడు జనతా ప్రభుత్వంలో బీపీ మండల్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క బీపీ మండల్ కమిషన్ మరి దేశవ్యాప్తంగా పర్యటన చేసి ఈ 3600 కులాల యొక్క స్థితిగతుల మీద మరి ఆనాడు జనతా ప్రభుత్వంలో మొరార్జీ దేశాయ్ ప్రభుత్వానికి ఈ వర్గాలన్నీ కూడా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో కూడా వెనుకబడి ఉన్నారు. వీరికి కనీసం స్థానిక సంస్థల్లో, చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పిస్తే ఈ వర్గాలు రాజకీయంగా మరి సామాజికంగా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉందని ఆనాడు ఆ రిపోర్ట్ తయారు చేసి ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ యొక్క గవర్నమెంట్ పడిపోవడం, ఆ తర్వాత ఇందిరాగాంధీ ప్రభుత్వం రావడం, ఇందిరాగాంధీ గారు కూడా దాన్ని కొంతకాలం తొట్టిపెట్టి ఉంచడం, ఆ తర్వాత మళ్ళీ విపి సింగ్ ప్రధానమంత్రి అయిన తర్వాత 1991లో మండల్ కమిషన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం, ఆనాడు బీజేపీ కూడా దానికి మద్దతు ఉపసంహరించుకోవడం. అయితే అప్పుడు మన మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కూడా 34% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కూడా ఏర్పాటు చేశారు. అయినప్పటికీ ఆ తర్వాత కొంతకాలం తర్వాత మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో 34%ని 24%కే కుదించడం జరిగింది. మొన్నటి ఎన్నికల్లో మరి ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు కూడా మరి 34% మేము చేస్తామని చెప్పేసి సూపర్ 6లో ప్రకటించడం కూడా జరిగింది. అలాగే బీసీలకు రక్షణ చట్టాన్ని కూడా కల్పిస్తామని చెప్పడం జరిగింది. అయితే స్థానిక సంస్థల్లో తెలంగాణలో ఇప్పటికే 42% ప్రకటించి కేంద్ర ప్రభుత్వానికి కూడా కేబినెట్ తీర్మానం చేసి పంపించడం జరిగింది. అదే తరహాలో స్థానిక సంస్థల్లో కూడా బీసీలు అత్యధికంగా 60% జనాభా ఉన్నారు కాబట్టి జనాభా దామాషా ప్రకారం ఈ వర్గాలకి స్థానిక సంస్థల్లో కనీసం రాజకీయ ప్రాధాన్యత కొంతన్నా మేలు జరగడం కోసం 42% ఆంధ్రప్రదేశ్లో కూడా మరి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు రాబోయే ఎన్నికల్లో ప్రకటించాలని చెప్పేసి మీ ద్వారా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం మరి బీసీ ప్రధాని నరేంద్ర మోడీ ఇప్పటివరకు చెప్పాను, అనేక పార్టీలు ఈ దేశాన్ని పరిపాలించింది. అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా ఇతర రాష్ట్రాల్లో కానివ్వండి, మన రాష్ట్రంలో కానివ్వండి, మన రాష్ట్ర విషయం తీసుకుంటే 140 బీసీ కులాల్లో ఈరోజు కనీసం 50-60 కులాలు ఇంకా అంటే యాచించుకొని జీవిస్తున్నారు. స్వాతంత్రం వచ్చి మనం 77 సంవత్సరాలు అయినా కూడా ఇంకా మనం యాచించుకుంటూ ఈ దేశంలో బ్రతుకుతున్నామంటే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అసలు? గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ అనేక సంక్షేమ పథకాలు పెడుతున్నారు. అయినప్పటికీ కూడా వలసలు వెళ్ళి ఈరోజు బీసీలు అనేక కులాల వాళ్ళు మరి గ్రామాల వెంటబడి అడుక్కు తిని బతుకుతున్నారంటే ఇంకా ఎక్కడ మనం ఎలా స్వాతంత్రం వచ్చి ఏం ఉపయోగం మనకి ఇంతకాలం అయినప్పుడు కూడా. కాబట్టి మేమేమంటామంటే ఈ వర్గాలకి ఖచ్చితంగా న్యాయం జరగాలంటే బీసీ ప్రధానమైనటువంటి నరేంద్ర మోడీ గారు చట్టసభల్లో ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా అయితే అసెంబ్లీ పార్లమెంటు రిజర్వేషన్లు ఉన్నాయో అదేవిధంగా బీసీలు కూడా రిజర్వేషన్లు చట్టసభల్లో అమలు చేయాలి. అలాగే మహిళలు కూడా రాజకీయంగా మరి ముందుకు రావాలి బీసీ మహిళలు అంటే. దానికోసం మొన్న జరిగినటువంటి మరి మహిళా రిజర్వేషన్లో ప్రకటించారు పార్లమెంట్లో. అందులో బీసీ మహిళ కనీసం సబ్కోటా పెట్టి ఒక 33% బీసీ మహిళలు కూడా సబ్కోటా పెట్టి రిజర్వేషన్లు ఏర్పాటు చేస్తే బీసీలందరూ కూడా మహిళలు ఆనందించేవాళ్ళు. కానీ అది డైరెక్ట్గా ఓన్లీ మహిళ పేరు మీదే మరి మొన్న పార్లమెంట్లో బిల్లు పాస్ చేయడం జరిగింది. దాంట్లో రాబోయే కనీసం మరి రాజ్యసభలో ఆ బిల్లు ఇంకా పాస్ అవ్వాలి, రాష్ట్రపతి దగ్గరకు కూడా వెళ్ళాలి. కాబట్టి బీసీ మహిళలకు కూడా 33% సబ్కోటా ఏర్పాటు చేయాలని చెప్పేసి మా యొక్క డిమాండు. అలాగే హైకోర్టు, సుప్రీంకోర్టులో కూడా ఈరోజు బీసీలు ప్రధాన న్యాయమూర్తుల్లో ఏ ఒక్క బీసీ కూడా లేరు. అటువంటి వారికి కూడా మరి రిజర్వేషన్లు అమలు చేయాలి. అలాగే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి, దాంతోపాటు పెద్ద ఇష్యూ దేశవ్యాప్తంగా కూడా కులగణన చేపట్టాలని చెప్పేసి అన్ని రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా తీర్మానం చేసి పంపించారు కులగణన చేపట్టాలని. ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం అలాగే తీర్మానం చేసి పంపించింది, తమిళనాడు ప్రభుత్వం చేసింది, కర్ణాటక చేసింది, బీహార్ అయితే పూర్తిగా వెల్లడించారు కూడా వాళ్ళు 63% బీసీలు ఉన్నారని. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా జనాభా దామాషా ప్రకారం ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలను కూడా మరి కుల గణన చేపట్టి వెంటనే అన్ని కులాలు కూడా వారి యొక్క దామాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్లు కానివ్వండి, విద్యాపరంగా కానివ్వండి, ఉద్యోగపరంగా కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా మరి బీసీలకు న్యాయం చేయాలనేది మా యొక్క ప్రధాన డిమాండు. మరి అడగకుండానే ఓసీలకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పెట్టారు. ఎక్కడా ధర్నాలు లేవు, ఎటువంటి ఆందోళనలు లేవు. కానీ మేము గత 4 దశాబ్దాలుగా కూడా మరి ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర అనేక సంవత్సరాలుగా మరి ధర్నాలు చేయడం జరిగింది, రాస్తారోకాలు చేయడం జరిగింది. గత ప్రధానమంత్రులకి రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది, రాష్ట్రపతులకి రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది, కేంద్ర మంత్రులకి రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి ఒక బీసీ ప్రధాని అయ్యుండి ఆయన ఈ రోజు వరకు కూడా కనీసం బీసీల పక్షాన కనీస శ్రద్ధ లేకుండా మరి బీసీలను పట్టించుకోకపోతే కాంగ్రెస్కి గత మరి రెండు పర్యాయాలు ఏ విధంగా అయితే కాంగ్రెస్ను ఓడించారో రాబోయే రోజుల్లో బీజేపీ కూడా ఆ పరిస్థితి రాకుండా బీసీలను ఏ విధంగా అయితే ఓటు బ్యాంకు వాడుకుంటున్నారో దానికి న్యాయం చేసి చట్టసభల్లో రిజర్వేషన్లు పెడితే ఖచ్చితంగా బీసీలు కూడా రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీని మరో అంబేద్కర్గా, ఈరోజు అంబేద్కర్ విగ్రహాలు ఆడవాడలో వెలుస్తున్నాయంటే ఆయన చేసినటువంటి మరి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీలకు అనేక సౌకర్యాలు కల్పించారు కాబట్టి ఈరోజు అంబేద్కర్ని కొనియాడుతూ ఉన్నారు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారిని కూడా కొనియాడాలి. ఆయన కూడా భవిష్యత్తులో గ్రామ గ్రామాన్ని కూడా విగ్రహాలు ఏర్పడాలంటే అతి త్వరలో రాబోయే పార్లమెంటు సమావేశాలున్న కనీసం బీసీ రిజర్వేషన్ల మీద మాట్లాడి ఆయన రిజర్వేషన్లు మరి పెట్టే విధంగా ఆయన ప్రయత్నాలు చేయాలని చెప్పేసి కూడా ప్రధాని నరేంద్ర మోడీ గారిని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఓడించడానికి కూడా బీసీల దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేసి మరి నరేంద్ర మోడీ గారిని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు మరి
ముఖ్యమంత్రి వర్యులకి గత ఎన్నికల్లో భాగంగా కూటమి ప్రభుత్వం ఏదైతే బీసీలకు స్పష్టమైనటువంటి హామీలు ఇచ్చిందో వెంటనే ఈ రాష్ట్రంలో బీసీ కులగణన చేపట్టాలని, అదేవిధంగా బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నేను మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా కూడా ఒక హామీ ఇవ్వటం జరిగింది. ఇప్పటికే బీసీ ప్రత్యేక రక్షణ చట్టం కొరకు ఉపసంఘాన్ని, మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసామన్నారు. అయితే ఉపసంఘంలో ఉండేటటువంటి మంత్రులు వెంటనే వివిధ బీసీ సంఘాల బాధ్యులుగా ఎవరైతే గత 3 దశాబ్దాలుగా పోరాడుతున్నారో బీసీ సమస్యలపైన, బీసీ రక్షణ చట్టంలో ఏ అంశాలు పొందుపరచాలనో తక్షణం తీసుకొని బీసీల హక్కుల సాధన కొరకు ఆ చట్టంలో పొందుపరిచే విధంగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలనేది కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా బీసీ స్టడీ సర్కిళ్ళు, బీసీ భవన్లు ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో 60% ఉన్నటువంటి బీసీలు అభివృద్ధి చెందకుండా రాష్ట్ర అభివృద్ధి జరగదు, రాష్ట్ర తలసరి ఆదాయం పెరగదు, వ్యక్తి సగటు ఆదాయం కూడా పెరగదు అనేది పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పటికి కూడా బీసీలు దయనీయ స్థితిలో ఉన్నారు. అనేక జిల్లాలకు వలస కూలీలుగా ఉన్నటువంటి పరిస్థితి కనుక తక్షణమే ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు బీసీల పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి పారిశ్రామిక విధానాన్ని కూడా బీసీ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ప్రత్యేకమైనటువంటి పారిశ్రామిక విధానాన్ని కూడా చేపట్టి అన్ని రంగాల్లో కూడా బీసీలకు మా ఎంతమంది ఉన్నామో మాకంత వాటా ఇవ్వాలని, మా జనాభా ప్రకారం బడ్జెట్ కేటాయింపులు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.